వాళ్ళకు మీరు శబ్దం పెట్టు. ఖరా ఉంటే ఖరా చేయండి. మేము ఇక చచ్చిపోతాం, ప్రాణం ఇస్తాం, మేము చచ్చిపోతాం. కానీ ఆయన మాట ఈయన మాట అని మీరు వాళ్ళకు అబద్ధం అనకుల్లి, ఆయనకి సస్పెండ్ చేస్తా, ఆయనకి సస్పెండ్ చేస్తా. గజి పటేల్ అంటే మా ప్రాణం ఉన్నాడు డోంగ్లీ మండల్లా. మేము అప్పుడు ఊరూరికి పోయి అడిగినాం, వాళ్ళు దిక్కు లేకుండా గజి పటేల్. మేము ఇంటింటికి పోయి ఇంత మెహనత్ చేసినాం. కాంతారావు సార్, నీ పోదు కొత్తగా మాట నేను ఖరాబ్ చేసుకున్నావు. నువ్వు ఒక ఎన్ఆర్ఐ, నువ్వు డెవలప్మెంట్ చేయి, మీకు మేము సహకారం ఇస్తాం. తప్పు ఉంటే నువ్వు చెప్పులతోనే ఐదుకుంటే నేను చిన్నగా ఉన్నా అది కాను, కానీ మంది మాటలు విని కాంగ్రెస్ కార్యకర్తలకు నువ్వు ఇట్లా తొక్కేస్తా అంటే మేము ఊకే కూర్చున్నాం సార్. ఉరి వేసుకొని చచ్చిపోతాం. నేను నీ పేరు మీద లెటర్ రాసిపోతా, కాంతారావు నాకు తక్లీఫ్ ఇచ్చిండని ఉరి వేసుకొని చచ్చిపోతాను నేను. ఇది చెప్పన్నా సార్.
ఈరోజు నువ్వు ఒక ఎమ్మెల్యే అయినా, నేను ఎమ్మెల్యే అయిపోయినా నాకు ఇంకేం లేదు, నేను ఎమ్మెల్యే అయిపోయినా కదా నాకేం టెన్షన్ లేదు, కానీ నీ ఇష్టం వచ్చిన లెక్క చేస్తే ఇక్కడ జనాలు ఒప్పుకోరు. మేము కాంగ్రెస్ పార్టీకి మోసినాం జెండా. ఒక 1 మంత్ అయింది నువ్వు ఎమ్మెల్యే, మీరు ఎమ్మెల్యే అయ్యి 1 మంత్ అవుతుంది. 1 మంత్లో మీరు ప్రోగ్రాంకు వచ్చారు. ఈరోజు Congress Party కార్యకర్తలకు ఎవరికి పట్టించుకోకుండా టీఆర్ఎస్ వాళ్ళకు మీరు, టీఆర్ఎస్ వాళ్ళకు అలాగే బీఆర్ఎస్ వాళ్ళకు మీరు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఇచ్చినా చలో, ఇంతకుముందు ఎలక్షన్ ముందు వచ్చిర్రు, మీరు ఇస్తున్నారు, సంతోషమే. మరి కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి ఏంది అని ఈరోజు మేము అడుగుతున్నాం. వాళ్ళ పరిస్థితి ఏంది? 15 ఇయర్స్ వాళ్ళు ప్రతిపక్షంలో ఉంటూ పని చేశారు. ఈరోజు నువ్వు డిసెంబర్ ఒక్క సంవత్సరం అయింది నువ్వు వచ్చిన తర్వాత కార్యకర్తలకు అందరు తీసుకొని పోవాలా, నువ్వు ఎక్కడ తీసుకొని పోతున్నావు కార్యకర్తలకు అని నేను ఈరోజు అడుగుతున్నా. నీ లెక్క చీటింగ్ పని చేయలేదని ఈ సందర్భంగా తెలియచేస్తూ నువ్వు ఇలాంటి డిసిషన్లు తీసుకునొద్దు, కార్యకర్తల జీవితాలు పాడు చేయొద్దని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.